హాయ్ అండి, ఈరోజు సండే కదా, మా వారు చేపలు తీసుకొచ్చారు. చేపల పులుసు అయితే పెడదాం అనుకుంటున్నా. నేనైతే ఒక రెండు విధాలుగా అయితే చేపల పులుసుని అయితే చేస్తానండి. ఆల్రెడీ ఫస్ట్ మెథడ్ చేపల పులుసు మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇప్పుడు సెకండ్ మెథడ్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే చింతపండునైతే నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీన్నర వరకు చేపలనైతే తీసుకున్నాను. కేజీన్నరకి 100 గ్రాముల చింతపండునైతే నానబెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాల వరకు వేసుకొని దూరగా వేయించుకోవాలి. మెంతులు ఎక్కువ వేస్తే పులుసు చేదైపోతుందండి, అందుకే పావు స్పూన్ వరకే వేసుకోవాలి. నేనైతే ఎక్కువ మసాలాలు అయితే యూస్ చేయట్లేదండి, నార్మల్గా మెంతులు, జీలకర్ర, ధనియాలతోనే ఈ పులుసు అయితే రెడీ చేస్తాను. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకొని లైట్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మనం ఇందాక వేయించిన మెంతులు, జీలకర్ర, ధనియాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. అలాగే మనం వేయించిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలాలన్నీ చేప ముక్కలకి పట్టించాలి. ఈ చేప ముక్కలకి ఉప్పు, నిమ్మకాయ కలిపి 5 నిమిషాలు పక్కన పెట్టి మళ్ళీ వాటర్తో వాష్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కొద్దిగా ఘాటు ఉండడం వల్ల నేను 2 స్పూన్ల వరకే తీసుకున్నానండి. కొద్దిగా కారం తక్కువగా ఉంటే ఒక 3 స్పూన్ల వరకైనా తీసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1.5 స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకోండి. మనం ప్రిపేర్ చేసిన ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని అలాగే ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి. పులుపు ఎక్కువైతే చేపల పులుసు అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఒక 3 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉప్పు కారం కూడా ఇప్పుడే చూసి వేసుకోవాలండి. ఏమైనా తక్కువగా ఉంటే ఇప్పుడే వేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువైందండి, అందుకే ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి పులుసుని మసలనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పులుసు మసులుతుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర తురుము వేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కలుపుకోండి. గరిట పెట్టి కలిపితే చేప ముక్క విరిగిపోతుందండి, అందువల్ల నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి 5 నిమిషాల వరకు పులుసుని మసలనివ్వాలి. ముక్క మెత్తబడే వరకు, పులుసు చిక్కబడే వరకు మసలనివ్వాలి. 5 నిమిషాల తర్వాత పులుసు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేపల పులుసు ఎప్పుడైనా వండిన రోజు కన్నా రెండో రోజు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి మా ఇంటి చేపల పులుసు. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.